హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు ఈ కరివేపాకుల మొక్కలు అయితే ఊర్లోంచి తెచ్చుకున్నాను అనమాట. ఇది వేరు మొక్కలు అనమాట. ఇది చూస్తే మీకు వేరు మొక్కలు ఉంటాయి. వేరు మొక్కల్ని మనం ఈరోజు ఈ కుండీలో పాతుకుందాం. ఏంటంటే ఆల్మోస్ట్ మూడు మొక్కలు తెచ్చాను. ఇది ఏంటంటే వేరు తెగిపోయింది, పెరిగే ఆప్షన్ అయితే లేదు. దీంతోపాటు మనకి ఈ మూడు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. అన్నీ ఈ మూడు దుంపలతో ఉన్నాయి. దుంపలతో ఉన్న మూడు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో ఏం చేస్తానంటే నేను ఈ పెద్దది ఈ ఈ కుండీలో వేసుకున్నాం. ఈ పెద్దది అలాగే దాంతోపాటు చిన్నది రెండు కుండీలో వేసుకున్నాం. ఈ కుండీలో వేసుకునేటప్పుడు కొంచెం మరీ కింద కాదు, కొంచెం దీంట్లో ఇప్పుడు ఏం చేస్తా అంటే నేను కొంచెం కోకో కోకోపీట్ ఆల్రెడీ ఉంది, సాయిల్ అంతా బాగానే ఉంది. దీంట్లో కొంచెం మనకి ఇదిగోండి మెన్యూర్ వేసుకుని దీంట్లో దీనిపైన కొంచెం సాయిల్, ఈ పక్క సాయిల్ వేసేసుకుందాం. ఈ పక్క సాయిల్ వేసేసుకుని మట్టి వేసేసుకుని చూసారు కదా, ఈ మట్టిలో దీన్ని ఇదిగోండి ఇలా గుచ్చేసుకుందాం. ఇది ఇది గుచ్చేసుకుని మళ్ళీ దీంతో పాటు ఇది కూడా నాకు పెరిగి ఈ మొక్క చూసారు కదా, ఇది కూడా పెరిగే ఛాన్స్ అయితే తక్కువ, అందుకే దీన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసి గుచ్చేస్తున్నాను. దీని చుట్టూరు కొంచెం కొంచెం వర్మీ కంపోస్ట్ వేసేసుకుందాం. ఇది దీంట్లో కూడా కొంచెం వేస్తున్నాను. ఇది ఒకటేసారి ఇంత అవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కూడా మీరు ఒక మంత్లీ ఒకసారి వన్స్ అలా ఒకసారి ఇది రూట్ అంతా వచ్చిన తర్వాత మంత్లీ ఒకసారి వేసుకుంటే వన్స్ ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ కుండీని మొత్తం మట్టితో ఇలా ఫిల్ చేసేయండి. ఇదిగోండి ఇలా ప్రాపర్గా ఫిల్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఇప్పుడైతే మనం వాటర్ అలాంటిది ఏమి వేయ అవసరం లేదు. ఆల్రెడీ దీంట్లో మాయిశ్చర్ ఉంటుంది, కొంచెం ఎక్కువ వేయకండి, వాటర్ కొంచెం వేస్తే సరిపోద్ది. ఆల్రెడీ తడి మట్టే కాబట్టి లైట్గా మనకి వేరు దగ్గర వేస్తున్నాను, చూసారు కదా, అంతే. ఇప్పుడు ఎక్కువ వాటర్ వేయటం వల్ల ఏమవుతుందంటే కింద కుళ్ళిపోయే ఆప్షన్ అవకాశం ఉంటుంది. మట్టి అంతా లూజ్గా ఉంది కాబట్టి తొందరగా రూట్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. చూసారు ఇలా టైట్గా పెట్టేసాను. ఇప్పుడు మనం సక్సెస్ఫుల్గా ఈ ప్లాన్ చేసేసుకున్నాం అనమాట. కరివేపాకు రెండు కరివేపాకు మొక్కలు ఒకటే కుండీలో, ఓకేనా. ఇదైతే కొంచెం హెల్తీగా ఉంది. ఈ ఆకులు అయితే కొంచెం ఎండిపోయినట్టున్నాయి చూసారా. ఇదైతే బాగా హెల్తీగా, ఎందుకంటే కింద గెడ్డ అలా ఉందన్నమాట. గెడ్డతో ఉన్న దానివల్ల ఇది బాగుంది. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీ మీరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి గైస్. ఇక్కడితోనే వీడియో ఎండ్ చేస్తాను.